తర్వాత హెచ్ఎండి కనుక చూస్తే ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఈ రోజు హైదరాబాద్ అంటే గేట్ ఆఫ్ సౌత్ ఇండియా దక్షిణ భారతదేశానికి గౌట్ మన గేట్ అని చెప్పి అనేక రాష్ట్రాల నుంచి పెట్టుబడిదారులు ఇక్కడ మరి భూమిని కొనుక్కుంటందుకు ఇక్కడ వ్యాపారం పెట్టుకుంటందుకు ఇది సరైన మన ఏంటంటే మొత్తం ప్రదేశం అని చెప్పి ఒక డెవలప్డ్ ప్రదేశం అని చెప్పి రావడం జరుగుతుంటే ఇక్కడ ఏదైతే ఖజానా ఉందో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా దోచుకుందో ఆ ఖజానా నింపటందుకు కొత్తగా రియల్ ఎస్టేట్ ట్యాక్స్ అని పట్టుకొచ్చినారు రెండు వేల గజాలు జిహెచ్ఎంసి పరిధిలో ఉంటే వాళ్ళ పర్మిషన్స్ అన్ని కూడా మరి ఆపి వాళ్ళ లిస్ట్ కూడా మొత్తం తీసుకోవడం కూడా జరిగింది అలాగే జిహెచ్ఎంసీలో లో కాకుండా హెచ్ఎండి లో ఐదు ఎకరాలు ఎవరైతే ఉన్నారో లేఅవుట్ కానీ లేకుంటే విల్లాస్ కానీ కట్టే పరిస్థితి ఉంటే వాళ్ళ లిస్ట్ కూడా తీసుకొని మరి వారి దగ్గర నుంచి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది మిగతా రాష్ట్రంలో ఇంత చెప్పినట్టు కర్ణాటకలో కానివ్వండి లేకుంటే హిమాచల్ ప్రదేశ్ లో కానివ్వండి ఈ మూడు రాష్ట్రాల్లో సంపదన మొత్తం దేశానికి కాంగ్రెస్ పార్టీ ఖర్చులకు రాహుల్ గాంధీ ట్యాక్స్ గా పారైందంటే తీసుకు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రాల్సినంత అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీకు మేము తప్పి మరి ఓటేసినాం కానీ ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం వల్ల మేము లబ్ధి పొందునామని చెప్పి అనేకమైన సందర్భంలో ప్రతి ఒక్క గ్రామాల్లో వాడాల్లో నగరాల్లో వార్డు లో కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పడానికి చూసి ఈ రోజు మరి రేవంత్ రెడ్డి గారు ప్లస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పదే పదే ప్రెస్ మీట్ పెట్టి రిజర్వేషన్ రద్దు చేస్తాం మేము తర్వాత ఈ యొక్క అక్రమాల గురించి మరి బిఆర్ఎస్ పార్టీ బిజెపి పార్టీ ఒక్కటే అని చెప్పి వాటి మీద ఏంటంటే చర్యలు తీసుకుంటులేరు అని చెప్పి పదే పదే చెప్పడం భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది మీ యొక్క ఏంటంటే వ్యవహారాన్ని చూస్తుంటే ఏంటంటే సమాజంలో ఎలాగైనా చీల్చి మీరు అధికారంలో రావాలని చూస్తున్నారో దీనికి భారతీయ జనతా పార్టీ అడ్డుకట్టేస్తుందని చెప్పి కూడా మీకు మేము హెచ్చరిస్తున్నాం ఈ రోజు మీరు ఒక చిల్లర రాజకీయాలు ఒక నీచానికి నీచిపోయి అమిత్ షా గారు సిద్దికి వచ్చినప్పుడు మరి వారు ఏదైతే సందర్భంగా రిజర్వేషన్ గురించి మాట్లాడితే వాటి మీద ఫేక్ వీడియో పెట్టి ఇవాళ ప్రచారం చేస్తున్నారంటే అంతకన్నా దౌరుపరేగమైన స్థితి ఈ యొక్క భారతదేశంలో రాజకీయ చరిత్రలో ఎక్కడ కూడా లేదని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా చూస్తున్నాం